నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. నేను ఇప్పుడు చేసే వీడియో మనకు ప్రాణవాయువును అందించి, I mean oxygen అందించే పచ్చని ప్రకృతి ఎట్లా డ్యామేజ్ అవుతుంది అనేది చెప్పే ప్రయత్నం అండి ఇది. చిన్నప్పుడు అంటే అప్పట్లో పూర్వకాలంలో ఈ ఫ్యాక్టరీలు, కాలుష్యాన్ని వెదజల్లే కర్మాగారాలు ఏవి ఉండేవి కావు. సో దాంతో ప్రశాంతమైన వాతావరణం, గాలి పీలిస్తే కూడా ఇంకా పీల్చాలనే ఒక మధురిమ ఉండేది దాంట్లో. ఇప్పుడు కనీసం ఇట్లా రోడ్డుకు బయటకు వెళ్ళి వచ్చే లోపే ఒక హైదరాబాద్లో డైలీ 100 టన్నుల కాలుష్యం వెదజల్లుతుందని శాస్త్రజ్ఞులు చెప్పిన మాట ఇది. అలాగే చిన్నప్పుడు మనం ఆరుబయట పడుకుంటే వాకిట్లో వేసవికాలంలో ఆకాశం కేసి చూసి ఆ చుక్కలను చూస్తుంటే ఒక డెకరేషన్ పరదలాగా ఉండేది మనకంతా, ఒక స్క్రీన్ మీద ఉన్నట్టు. ఒక్కొక్కటి 1 2 3 అని లెక్క పెట్టుకుంటూ పోటీ పడుకుంటూ మనం చిన్నతనంలో వాకిట్లో పండుకొని ప్రకృతిని ఎంత ఆస్వాదించేటోళ్ళం అంటే అంత గొప్పగా. తర్వాత సీతాకోచిలుకలు, ఎక్కడ చూసినా పచ్చని పైర్లు, పూల తోటలు, పారే గలగల సెలయేర్లు, ఇవన్నీ న్యాచురల్గా ఉండేటివి. మంచి మంచి ఔషధ మొక్కలు, రకరకాల పూల మొక్కలన్నీ ఇప్పుడు మన కండ్ల ముందే అవన్నీ కనుమరుగైపోతున్నాయి. కాలుష్యం వల్ల మనిషికి చర్మ రోగాలతో పాటు అనేక జబ్బులు కూడా వస్తున్నాయి. మనం ఇలాగే ఇంకాస్త కొన్నేళ్ళు అయిపోయిన తర్వాత, అంటే I mean ఒక 50 ఇయర్స్ తర్వాత పైన ఓజోన్ పొర కూడా, అంటే మనం ఎండ తాకకుండా వేసవికాలంలో వర్షాకాలంలో గొడుగు పట్టుకుంటే మనం ఎట్లయితే సేవ్ చేస్తుందో అట్లా ఓజోన్ పొర ఆకాశం నుండి మనందరినీ కాపాడుతుంది, అది ఎండ వేడి తగలకుండా. సో ఈ కర్మాగారాలు విషవాయువుల వల్ల, ఎక్కువ అధిక ప్లేన్స్ వల్ల కూడా ఏంటంటే అది చిల్లులు పడి డ్యామేజ్ కావడం 10 ఏళ్ళు అవుతుంది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి. ఇంకొక 50 ఇయర్స్ వరకు డైలీ వేసవికాలం మాదిరినే ఎండ ఉండే ప్రమాదం పొంచుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూనే ఉన్నారు. దానికి మళ్ళీ పచ్చని ప్రకృతిని, అంటే ప్రతి మనిషి ఒక మొక్క నాటాలి, ప్రతి ఒక్క ఇంటికి బావులు ఉండాలి, సెలయేర్లు వెనకటికి ఏదైతే నదులన్నీ ఉండేటివో ఊరి చివరన అలా అన్నీ ఉంటేనే మళ్ళీ పచ్చని వాతావరణం, మంచి ఆక్సిజన్ వచ్చి భావితరం అంతా మంచి ఆరోగ్యంగా ఉంటారు. లేకుంటే సంపాదించేదంతా ఆసుపత్రికి, రోగాలకు, మందులకే మనం పెట్టాల్సిన కర్మ ఏర్పడే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఇక నుంచైనా సరే ఇప్పుడు మనం నవేస్ డేస్ లోపట్నే డైలీ ఆకాశానికి వేసి చూడండి. ఇప్పుడు నా వీడియో చూసిన వాళ్ళందరూ మీరు సాయంత్రం ఆకాశానికి చూస్తే అక్కడొకటి ఇక్కడ ఒకటి, అంటే మన కండ్ల చూపు మేర కనిపించేటంత ఒక 50 చుక్కలు కనిపిస్తున్నాయని అంకెని ఐడెంటిఫై చేయొచ్చు మనం. అదే మన చిన్నతనంలో కొన్ని వేల చుక్కలు ఉండేటి, ఎంత అందంగా లైట్లు పెట్టి మెరిసినట్టు. ఇప్పుడు అవి లేవు. ఎందుకు? ఈ వెదజల్లే కర్మాగారాలు వెదజల్లే కాలుష్యం అంతా మబ్బు తెరలాగా అలుముకుందండి. అంటే ఎంత మన కండ్ల ముందే పచ్చని ప్రకృతి అందాలన్నీ కనుమరుగైపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి. అంటే మనం ఎలాంటి దుస్థితిలో జీవిస్తున్నాం అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉండాలంటే. కాబట్టి మన భావితరానికి అందించాల్సింది రెండే రెండండి. ఈ విషయాన్ని పొద్దటూరు మా శంకర్పల్లి మండలంలో ప్రగతి రిసార్ట్స్ అని ఉంది. డాక్టర్ జీబీకే రావు, అతని వృక్షశాస్త్రంలో డాక్టరేట్ కూడా వచ్చింది. ఒక్కొక్క మొక్క ఒక సెలయేర్లు కనుమరుగైతే ఏ ప్రమాదం ఉంది మానవాళికి అని చెప్తాడైతే అద్భుతం. ఆ సార్కు మా సేవ ఫౌండేషన్ నుంచి సెల్యూట్ చేస్తున్నా. కాబట్టి మనమందరం పచ్చని ప్రకృతిని పెంచే విధంగా మళ్ళీ ఆకాశం చూస్తే చుక్కలు కనిపించే వాతావరణాన్ని తీసుకురావాలంటే ఈ క్షణం నుంచి మనం భావితరానికి చేయాల్సింది రెండే రెండు పనులు. ప్రతి మనిషి మొక్కలు నాటాలి, దాన్ని సంరక్షించాలి. పూడుకుపోయిన నదులన్నీ, వాగులన్నింటినీ మళ్ళీ మనము బాగు చేసి, కాకతీయులు ఏదైతే చెరువులు కట్టించి, నదులు కట్టించి వ్యవసాయం కోసం చేసిరో అలాంటి రావస్తే మనం దాంట్లో ఈత కొట్టడం, మంచి కేరింతలు ఆడడం, అలాంటి అద్భుతమైన దృశ్యాలను చూడాలి అని నా ఉద్దేశం అండి. కాబట్టి ప్రకృతి ప్రేమికులందరూ నా వీడియోని 10 మందికి షేర్ చేసి ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నా. నమస్తే.